ఎట్లుంటారు జైల్లో ఉంటే ఎట్లుంటారు అట్లే అట్లే ఉన్నాడు.
అంటే కోర్టు ఇచ్చిన సౌకర్యాలన్నీ
కాకపోతే
ఆయనకి ఏమైనా ఫెసిలిటీస్ కల్పిస్తున్నారమ్మా?
కల్పిస్తున్నారండి.
ఫెసిలిటీస్ మేము అడిగినాము, ఇంకా లాయర్ గారు అప్లికేషన్ పెట్టినారు, ఇంకా వాళ్ళు ఎంత మాత్రం శాంక్షన్ చేస్తారు మనకు తెలియదు. అదే
అమ్మా మొన్నటి కిందే పడుకుంటున్నారు, అదే పరిస్థితి కొనసాగుతుంది ఇంకాను.
నేను అడగలేదు ఆ క్వశ్చన్, నాకు ఎక్కువ బాధ అయిపోతుంది.
ఓకే అమ్మ రండి, అమ్మ రండి, మీరు చెప్పండి అమ్మ.
కాకపోతే ధైర్యంగా ఉండాలని కోరుకుంటాను నన్ను, ధైర్యంగా ఉండాలని కోరుకుంటాను నన్ను.
ఏమా
వీళ్ళు కూడా కొంచెం బాగా చూసుకుంటే బాగుంటుంది. మరి నిందితుడు అంటున్నారు కానీ ఇంకా తప్పు చేసినాడు అని ఏమి దానిపైన ఏం లేదు. కాబట్టి కొంచెం బాగా చూసుకుంటే బాగుంటుంది. మరి టెర్రరిస్ట్ను అట్లా చూసుకున్నట్లు లేకుండా బాగా చూసుకోవాలని నా కోరిక.
సైడ్ రండి అమ్మ.
అనేది వాస్తవంగా చెప్పండి, ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ కోర్టుకి డై కోర్టు డైరెక్షన్ ఇచ్చినా సరే సదుపాయాలు కలుగజేయట్లేదని రామచంద్రారెడ్డి గారు కూడా అన్నారు.
అవన్నీ నేను అడగలేదు. నేనేదో ఎట్లున్నావో ఏమి అని అదంతా లేదు. బాగా తిను, హెల్త్ బాగా చూసుకొని అయినా ఉన్నా, ఏదైనా అవసరమైతే వాళ్ళకి చెప్పు అని అంతవరకే మాట్లాడినా.
ఆయనకి సెర్వికల్ పెయిన్ ఉంది, సెర్వికల్ దిండు కూడా ప్రొవైడ్ చేయలేదని అడిగారు.
ఉంది దానికి ఏదో ఇంతకుముందు యోగా పోతా ఉన్నారు, చిన్న ఎక్సర్సైజ్ అదే చేసుకుంటా అని చెప్పినారు.
ఏం కోరుకుంటున్నారమ్మా ఇప్పుడు అసలు?
సరే, ఆయన ఏం కోరలేదు అసలు. అన్నీ మనం చెప్పినాం కదా, అవి కొన్నైనా ఇస్తే బాగుంటుంది అని నా కోరిక అంతే.
సైడ్ రా.
ఎట్లుంటారు జైల్లో ఉంటే ఎట్లుంటారు అట్లే అట్లే ఉన్నాడు.
అంటే కోర్టు ఇచ్చిన సౌకర్యాలన్నీ
కాకపోతే
ఆయనకి ఏమైనా ఫెసిలిటీస్ కల్పిస్తున్నారమ్మా?
కల్పిస్తున్నారండి.
ఫెసిలిటీస్ మేము అడిగినాము, ఇంకా లాయర్ గారు అప్లికేషన్ పెట్టినారు, ఇంకా వాళ్ళు ఎంత మాత్రం శాంక్షన్ చేస్తారు మనకు తెలియదు. అదే
అమ్మా మొన్నటి కిందే పడుకుంటున్నారు, అదే పరిస్థితి కొనసాగుతుంది ఇంకాను.
నేను అడగలేదు ఆ క్వశ్చన్, నాకు ఎక్కువ బాధ అయిపోతుంది.
ఓకే అమ్మ రండి, అమ్మ రండి, మీరు చెప్పండి అమ్మ.
కాకపోతే ధైర్యంగా అని కోరుకుంటాను నన్ను, ధైర్యంగా ఉండాలని కోరుకుంటాను నన్ను.
ఏమా
వీళ్ళు కూడా కొంచెం బాగా చూసుకుంటే బాగుంటుంది. మరి నిందితుడు అంటున్నారు కానీ ఇంకా తప్పు చేసినాడు అని ఏమి దానిపైన ఏం లేదు. కాబట్టి కొంచెం బాగా చూసుకుంటే బాగుంటుంది. మరి టెర్రరిస్ట్ను అట్లా చూసుకున్నట్లు లేకుండా బాగా చూసుకోవాలని నా కోరిక.
సైడ్ రండి అమ్మ, సైడ్ అనేది వాస్తవంగా చెప్పండి. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ కోర్టు డై కోర్టు డైరెక్షన్ ఇచ్చినా సరే సదుపాయాలు కలుగజేయట్లేదని రామచంద్రారెడ్డి గారు కూడా అన్నారు.
అవన్నీ నేను అడగలేదు. నేనేదో ఎట్లుండవో ఏమి అని అదంతా లేదు. బాగా తిను, హెల్త్ బాగా చూసుకొని అయినా ఉన్నా, ఏదైనా అవసరమైతే వాళ్ళకి చెప్పుకొని అంతవరకే మాట్లాడినా.
ఆయనకి సెర్వికల్ పెయిన్ ఉంది, సెర్వికల్ దిండు కూడా ప్రొవైడ్ చేయలేదు అనేది.
ఉంది. దానికి ఏదో ఇంతకుముందు యోగా పోతా ఉన్నారు, చిన్న ఎక్సర్సైజ్ అదే చేసుకుంటాను అని చెప్పినారు.
ఏం కోరుకుంటున్నారమ్మా ఇప్పుడు?
సరే, ఆయన ఏం కోరలేదు అసలు. అన్నీ మనం చెప్పినాం కదా, అవి కొన్నైనా ఇస్తే బాగుంటుంది అని నా కోరిక అంతే.
సైడ్.